పాతాళ గంగమ్మ పాదాలు కడుగా భ్రమరాంబదేవి నీ చెంత నిలచేను. అది చూసి ఈ జగతి ఆనందముందేను. శ్రీశైల మల్లన్న శరణంటిమయ్యా, శరణంటిమయ్యా. త్రిభువన పాలక మహదేవ మల్లేశ, త్రిభువన పాలక మహదేవ మల్లేశ, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. త్రిభువన పాలక మహదేవ మల్లేశ, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. శంభో శంకర, శంభో శంకర, త్రిభువన పాలక మహదేవ మల్లేశ, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. త్రిభువన పాలక మహదేవ మల్లేశ, త్రిభువన పాలక మహదేవ మల్లేశ, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. దేవాదిదేవా శ్రీశైలవాస, దేవాదిదేవా శ్రీశైలవాస, భ్రమరాంబదేవరా మల్లికార్జునుడా, దేవాదిదేవా శ్రీశైలవాస, భ్రమరాంబదేవరా మల్లికార్జునుడా, కడతేర్చుమయా కర్మబంధములు, కడతేర్చుమయా కర్మబంధములు, శ్రీగిరి నిలయ శివమల్లేశ, శ్రీగిరి నిలయ శివమల్లేశ, త్రిభువన పాలక మహదేవ మల్లేశ, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. శంభో శంకర శంభో శంకర. త్రిభువన పాలక మహదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. త్రిభువన పాలక మహదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. శిరసున గంగమ్మ సరసన గౌరమ్మ మెడలో పన్నగము కరమున శూలము. శిరసున గంగమ్మ సరసన గౌరమ్మ మెడలో పన్నగము కరమున శూలము. ఎంత చిత్రమయా నీ దివ్య రూపము, ఎంత చిత్రమయా నీ దివ్య రూపము. మల్లికార్జున స్వామి మన్నించరావయ్య, మల్లికార్జున స్వామి మన్నించరావయ్య. త్రిభువన పాలక మహదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వరా, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వరా. శంభో శంకరా శంభో శంకరా శంభో శంకరా శంభో శంకరా.